ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం సంచలన నిర్ణయం, చిక్కుల్లో కేసీఆర్. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతామండి. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య పొలిటికల్ వార్ చలికాలంలో రాజకీయ వేడి రాజేస్తుంది. తాము అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యాలను వెలికితీస్తామని చెప్పిన కాంగ్రెస్ గత ప్రభుత్వ వైఫల్యాలను తమకు బలంగా మార్చుకునేలా సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు రచిస్తుండడం ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారుతుంది. అనుభవం లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారని రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం తమకు పేలపిండి వ్యవహారం అని భావించిన బీఆర్ఎస్ అసెంబ్లీ వేదికగా సెల్ఫ్ గోల్కు పాల్పడిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అపారమైన అనుభవం కలిగిన బీఆర్ఎస్ సీనియర్ నేత వరుసగా తమ మాటలతో గులాబీ దళపతి కేసీఆర్ను ఇరుకున పెడుతున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నాయి. మొన్న హరీష్, నిన్న జగదీష్ రెడ్డి. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ నలభై రెండు పేజీల శ్వేతపత్రాన్ని తమ చేతికి ఇచ్చి నాలుగు నిమిషాల్లో చదివి మాట్లాడమంటే ఎలా, ప్రిపేర్ కావడానికి తమకు టైం ఇవ్వాలని కోరారు. దీనికి అధికార పక్షం స్పందిస్తూ గతంలో ప్రిపేర్ కాలేదని తాము చెబితే అవమానించేలా మాట్లాడారని, కానీ తాము మాత్రం అలా చేయబోమని సభ్యులను చదువుకునేందుకు సమయం ఇవ్వాలని స్పీకర్ కోరింది. అధికారం వచ్చిన వెంటనే ప్రగతి భవన్ కల్చర్ను తొలగించడం, సెక్రటేరియట్లకు ప్రతిపక్షాలను అనుమతి ఇవ్వడంతో పాటు ప్రజావాణి, సీఎం, మంత్రులు ప్రజా సమస్యలు తెలుసుకునే ఏర్పాటు చేసుకోవడం వెనుక గత ప్రభుత్వం ఎక్కడైతే విఫలమైందో అక్కడ మరింత బలపడేందుకు ప్రయత్నిస్తుందన్న వాదన వినిపిస్తుంది. తమ సమస్యలను చెప్పుకునేందుకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరికేదే కాదని ఉద్యోగులు, సొంత పార్టీ నాయకులు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాల నుంచి తమ ప్రభుత్వం అటువంటి ఇబ్బందులేవి ఉండవని రేవంత్ రెడ్డి సర్కారు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు మాత్రం తమ వ్యాఖ్యలతో సొంత పార్టీని ఇరుకున పెడుతున్నారనే టాక్ అయితే వినిపిస్తూ ఉంది. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification tap చేయండి.